స్టేటస్ కూడా పెట్టు.
లేదు, గేట్ పైకి లోపల పెడతాయి. బండి లోపల పెడతాయి.
యాగురు మరి వాళ్ళు ఎత్తారు.
సీను రాని జల్దీ.
అన్ని అన్ని పొలాలు
నిర్ణయాలన్నీ పొద్దున్న నుంచి స్టార్ట్ అయ్యి సాయంత్రం వరకు ముగుస్తాయి.
నాట్లు అయిపోయినాక నాట్లు అయిపోయినాక చూడండి.
నాట్లు ఉన్నాయి కదా, పొలంలో నాట్లు ఉన్నాయి కాబట్టి.
నా పేరు పూర్మాన్ రాజశేఖర్ రెడ్డి. అందరికీ నమస్కారం. నా పేరు పూర్మాన్ రాజశేఖర్ రెడ్డి. ఈరోజు నన్ను మండల సర్పంచుల ఫోరం అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్క సర్పంచ్కి అండ్ అక్కలకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. అండ్ అలాగే పార్టీలకు అతీతంగా సర్పంచ్లకు ఏ ఇష్యూస్ ఉన్నా కూడా వాటిపైన నాకు ఓపిక, నా అన్ని విధాలుగా కొట్లాడి వాళ్ళకు న్యాయం చేస్తానని చెప్పేసి, అలాగే గ్రామాల అభివృద్ధికి ప్రతి ఒక్క కార్యకర్తకు అండగా ఉండి నా వంతు కృషి చేస్తానని ధన్యవాదాలు.
ఈరోజు మన తంగళ్లపల్లి మండలం సర్పంచుల ఫోరం అధ్యక్షుడిని మేమందరం ఏకగ్రీవంగా అందరూ మా సర్పంచుల సాయంతో మేము ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా మన సర్పంచులకు ఏది ఆపద సంపద వచ్చినా ఒక అధ్యక్షుడు వెంబడి ఉండి మమ్మలను అనేకమైన కార్యక్రమాలకు మన మీటింగ్లో కావచ్చు, ఎటైనా సరే ఆయన ముందుకుండి నేను ఖచ్చితంగా నేను అన్ని బాధ సాధాలు అన్ని ఎల్లదీస్తా అంటే మా గ్రామ మన మండల సర్పంచులు అందరూ సహకరించి మన పరశురాములకు ప్రధాన కార్యదర్శి ఇచ్చిర్రు. పరశురాములు చూస్తుంటే వాళ్ళు మేము అంతా పోటీ వద్దని చెప్పి మేము నలుగురం పోటీలు ఉన్నా కానీ తమ్మునికి ఇనాన్మాస్గా ఇచ్చినాం అందరు సర్పంచుల సాయంతో.
ఈరోజు తంగళ్లపల్లి మండల సర్పంచుల ఫోరం అధ్యక్షునిగా పూర్మాని రాజశేఖర రెడ్డి గారిని, అలాగే మండల ప్రధాన కార్యదర్శిగా నన్ను బాలసాని పరశురామ్ గౌడ్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్న మా సర్పంచ్లందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాం. అలాగే ప్రతి ఒక్క సర్పంచ్కి ఏ సమస్య వచ్చినా కానీ వెన్నుండి వాళ్ళకు పోరాటం చేసుకుంటా ఖచ్చితంగా వాళ్ళకు న్యాయం చేస్తామని, మేము పదవికి న్యాయం చేస్తామని చెప్పి ఈ ముఖంగా తెలియజేసుకుంటున్నాం.